కిడ్స్ కోసం పార్టీ వేర్ డ్రెస్సెస్ తీసుకొచ్చేస్తానండి ఎస్ఎస్ ఫ్యాషన్ హోల్సేల్ హౌస్ నుంచి. ఇవన్నీ కూడా మీకు 800 నుంచి 1200 రూపీస్ రేంజ్ లోనే వచ్చేస్తాయి అనమాట. సో బేసిక్ గా ఏంటంటే పిల్లలకి మీరు ఒకసారి చూస్తే ఒక 12-13 ఇయర్స్ పిల్లలకి ఈ విధంగా పార్టీ వేర్ సెట్స్ వేయాలంటే సైజెస్ అనేది సరిగా సరిపోవు అనమాట. ఎస్ సైజ్ కానీ మీడియం సైజ్ కానీ తీసుకోవాలి, మళ్ళీ ఆల్టరేషన్స్ అన్ని హెడ్ ఏక్ అయిపోతాయి. కానీ ఇక్కడ మీకు సైజెస్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఎంత సైజ్ నుంచి వస్తాయన్న మనకు?
మేడం, ఇవి వచ్చేసి మనకి ఎక్స్ట్రా స్మాల్, స్మాల్లో బాగా అవైలబుల్ ఉన్నాయి మేడం. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, కలెక్షన్స్ కూడా వెరీ లేటెస్ట్ కలెక్షన్
రీజనబుల్ ఉంది. 20% డిస్కౌంట్ పోయి మనకి 800 నుంచి 1200 రూపీస్ లోపు వచ్చేస్తాయి ఇవన్నీ కూడా.
అంతే వస్తాయి మేడం.
సో గర్ల్స్ కి పార్టీ వేర్ సెట్ కావాలనుకున్నట్లయితే సైజెస్ తో మీకు హ్యాపీగా కంఫర్ట్ గా ఈ సైజెస్ తీసుకోవచ్చు. సో మీరు చూడొచ్చు అనమాట. ఇందులో క్వార్ట్ సెట్స్ కూడా పార్టీ వేర్ అయితే ఉంది మన దగ్గర. అలాగే మీకు 1 ఇయర్ పిల్లల నుంచి ఇలాంటి పార్టీ వేర్ ఫ్రాక్స్ అయితే స్టార్ట్ అవుతాయండి వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి. ఇవి కూడా మనకు 20% ఆఫర్లు అయితే ఉన్నాయి. So different different frocks traditional wear లో కావాలన్నా కూడా ఇలా చిన్న చిన్న ఫ్రాక్స్ అయితే వచ్చాయన్నమాట. అండ్ మెయిన్
ఇవి కూడా మాక్సిమం ఒక 300 నుంచి 500 రేంజ్ లోపలనే వచ్చేస్తాయి మేడం కిడ్స్ కూడా.
ఇవైతే పిల్లలకి క్వార్ట్ సెట్స్ అండి. వింటర్ కి తగిన విధంగా సీజనల్ గాను ఉన్నాయి, అది కూడా మీకు బ్రాండ్ లో వస్తాయి అనమాట. యూనిసెక్స్ అనమాట, గర్ల్స్ గాను బాయ్స్ ఇద్దరు వేయచ్చు. ఇవి మనకు 0 సైజ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. ఇట్లా ఫ్యాబ్రిక్ ఏది వస్తుంది అన్న ఇది మనకు?
ఇది వచ్చి loop net fabric madam.
Two print fabric. So దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నారు. విత్ 20% ఆఫర్ తో మనకు 500 to 600 rupees లోపే వచ్చేస్తాయి అనమాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ అండి, గర్ల్స్ కానీ బాయ్స్ కానీ different different party wear T shirts అనమాట. ఈ హుడ్డీ స్టైల్లో వస్తే ప్రింట్స్ కూడా డిఫరెంట్ అయితే ఉన్నాయి. కొన్ని శాంపుల్ అయితే చూపిస్తున్నాం చూడండి ఒకసారి అయితే. ఇవి కూడా మనకు ప్రీమియం క్వాలిటీలో అండ్ బడ్జెట్ లో వస్తాయి. బాయ్స్ కి ఇట్లాంటి హుడ్డీస్ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వచ్చాయండి
ఇది వచ్చేసి మనకి 300 రేంజ్ నుంచి అప్ టు 400 రేంజ్ వరకు వస్తాయి మేడం.
అంత బడ్జెట్ లో.
సైజ్ వచ్చేసి మనకి 2 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి up to 16 years madam.
Okay, ఈ హుడ్డీస్ కి టీ షర్ట్స్ కి మ్యాచింగ్ అయితే ఈ ప్యాంట్ అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు.
Almost SM size వరకు వస్తుంది.
బ్యాగే ప్యాంట్ ఇది బాగా ట్రెండింగ్ లో ఉంది. పిల్లలకి చాలా కంఫర్ట్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి ఎంత మంచిగా స్ట్రెచ్ అవుతుందో. సో ఈ విధంగా మనకు బ్యాగీ ప్యాంట్ అయితే పిల్లలకి చాలా కంఫర్ట్ గా ఉంటుంది. సో ఎప్పుడైనా రెగ్యులర్ వేర్ గా నైట్ వేర్ గా ఎలా అయినా వేయచ్చు. ఇలాంటి వాటిలో మన దగ్గర కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్న దీంట్లో సైజెస్ ఎలా వస్తాయండి మనకు?
ఇది వచ్చేసి మనకి 4 ఇయర్స్ నుంచి అప్ టు 16 ఇయర్స్ వరకు ఉన్నాయి madam.
4 to 16 వరకు ఉంది సైజు.
అన్ని సైజుల్లో ఉన్నాయి, చాలా కంఫర్టబుల్గా ఉంది. Stretchable fabric madam with pockets.
ఎంత వస్తుందన్న Price మనకి?
ఇది కూడా ప్రైస్ అంతా మనకి 300 రేంజ్ నుంచి 400 రేంజ్ ఆ లోపలనే వచ్చేస్తుంది మేడం.
జీన్స్ లోను ఫ్యాన్సీస్ లోను ఇలా బ్యాగీ ప్యాంట్స్ అండి. యూనిసెక్స్ ఉన్నాయి, గర్ల్స్ కి బాయ్స్ కి రెండింటికి వేసి అనమాట. టీ షర్ట్స్ పైన కానీ షర్ట్ పైన హుడీస్ పైన చాలా బాగుంటాయండి. ఇవి సైజెస్ చూసుకుంటే మనకు 4 ఇయర్స్ నుంచి అప్ టు 16 ఇయర్స్ పిల్లల వరకు కూడా వచ్చేస్తాయి అనమాట. షర్ట్స్ లో కూడా మంచి ఆఫర్ ఇస్తున్నారండి. సో మనకు 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ పిల్లల వరకు 270నే వస్తుంది షర్ట్ వచ్చేటప్పటికి. 3 to 10 years వరకు అయితే 1000 కి 3 షర్ట్స్, ఆ తర్వాత ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే 1200 కి 3 షర్ట్స్ అయితే ఇస్తున్నారు అనమాట. ఇవన్నీ కూడా మీకు చూడొచ్చు. సో మంచి బ్రాండ్స్ లో అయితే ఇస్తున్నారు. ఇవే కాకుండా ఒకవేళ మీకు పార్టీ వేర్ ఇట్లా సెట్ టు సెట్ కావాలన్నా కూడా మీకు అప్ టు 20% డిస్కౌంట్ లో అయితే ఉంటుందండి. ఇలా 3 పీసెస్ కానివ్వండి, లెనిన్ లో కానీ సూట్ మోడల్స్ కావాలంటే అప్ టు 20% డిస్కౌంట్ అయితే రన్ అవుతుంది. చూసారు కదా, ఇలా కిడ్స్ వేర్ నుంచి లేడీస్ వేర్ వరకు కూడా కొత్త స్టాక్ అయితే యాడ్ అయిందండి. దట్టు కూడా మంచి ప్రైజ్ అయితే ఇస్తున్నారు ఎస్ఎస్ ఫ్యాషన్ హోల్సేల్ హౌస్ లో. మరి ఫ్యామిలీ అంతా కూడా చక్కగా వెళ్ళి షాపింగ్ చేసుకోవాలి బడ్జెట్ లో అనుకున్న వాళ్ళు డెఫినెట్లీ ఒకసారి విజిట్ చేయండి. మరి లొకేషన్ అండి, ఈ షాప్ అయితే మనకు సోమనాథ్ నగర్ లో వస్తుంది, నియర్ తపోవన్ సర్కిల్ అండి. కాంటాక్ట్ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తున్నాను, నెంబర్ కాల్ చేసి మీకు గూగుల్ మ్యాప్ లింక్ కూడా పంపిస్తారు. చూడండి ఒకసారి.